నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియం నుండి ఆదిలాబాద్ ఆర్మూర్ రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రైల్వే సాధన సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాకు రైలు మార్గం ఏర్పాటు చేయాలని విద్యార్థులు నినాదాలు చేశారు. అనంతరం రైల్వే సాధన సమితి నాయకులు ఎంసీ లింగన్న మాట్లాడుతూ నిర్మల్కు రైల్వే లైన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ నీటి మూటగానే మిగిలిపోయిందన్నారు. ఇక ప్రతి రైల్వే బడ్జెట్లో నిర్మల్కు రైలు వస్తుందన్న ఆశతో ప్రజానికం ఎదురుచూస్తుందన్నారు. ఆదిలాబాద్ నుండి నిర్మల్ మీదుగా ఆర్మూర్ వరకు రైల్వే లైన్ ఏర్పాటు చేసే హైదరాబాద్ కు కనెక్టివిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కావాలి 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 కావాలి.
నేషనల్ హైవేని అనుసరించినట్టయితే మరి ఈనాటి వరకు నిర్మల్ ప్రాంతానికి రైలు మార్గాన్ని ఏర్పాటు చేయకపోవడము, గతంలో ప్రజాప్రాతినిధ్యం వహించినటువంటి ప్రతి నాయకుడు వచ్చే రైలు అనేటువంటి ఒక మీమాంసలో ప్రజానీకాన్ని గురి చేసినటువంటి సందర్భాల్లో మరి ఈ మధ్య కాలంలోనే ఆదిలాబాద్ టు పటాన్చెరు అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని ఏదైతే రైలు మార్గాన్ని ఏర్పాటు చేయడానికి మరి ప్రయత్నాలు జరుగుతున్నాయో మరి అది సరైనది కాదు అనేటువంటి ఉద్దేశంతో నిర్మల్ మేధావి వర్గము, మరి యువత, విద్యార్థి లోకము అందరూ కూడా ఆలోచించిన తర్వాత ఆర్మూర్ వరకు నూతన రైలు మార్గాన్ని ఏర్పాటు చేసి ఆర్మూర్ నుండి హైదరాబాద్కు కనెక్టివిటీ ఇవ్వాలని చెప్పి మరి కోరడం జరుగుతుంది. రైలు కావాలనేటువంటి నినాదంతో ఇంకో 10 నిమిషాలలో భారీ ర్యాలీని యావత్తు నిర్మల్ పట్టణంలో మరి ర్యాలీ రూపంలో మరి ప్రజలకు తెలిసే విధంగా, ప్రజలు సోయికచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. కాబట్టి మరి అందరూ సహకరించాలని చెప్పి వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు కానీ, యావత్తు విద్యావంతులైనటువంటి, ముఖ్యంగా అయితే మేము ఏ రాజకీయ పక్షాలకు చెందిన వాళ్ళం కాము, మరి అన్ని రాజకీయ పక్షాల నాయకులతో మనవి చేస్తూ ఉన్నాము. మరి రాజకీయాలు ఉంటే మీ దగ్గర, మీ పార్టీల దగ్గర రాజకీయాలు చేసుకోండి, కానీ రైలు సాధించిన కొరకు మీరు ముందుకు రండి, మీతో మేము కలిసి వస్తాం. లేక